నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. శంభో శంకర.
ఏడుకొండలవాడ వాడ వెంకటరమణ గోవింద గోవింద, రంగాసులవాడ గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపడ మొక్కులవాడ వడ్డికాసులవాడ గోవింద గోవింద.
ఆ రెండు అక్షరాలు పట్టుకొని స్వామివారి దగ్గర వెళ్ళి ఇదం విష్ణు చక్రమే త్రేధానదే పదం సముడమ సవాగం సురే ధీమహి లక్ష్మీ ప్రచోదయాత్.
సగోడమస్యవాగం సురే మహాదేవి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సాంగ సపరివార రమాసేతి వీరంగ సత్యనారాయణ స్వామి
రమాసహిత స్వామినే నమః. అమ్మా వ్రతం చేస్తున్నాను నాన్న, తర్వాత చేస్తాను. వ్రతంలో ఉన్నాను నాన్న, తర్వాత మాట్లాడతాను. అమ్మా అందరూ కూడాను చక్కగా అక్షతలు పూలు పట్టుకొని స్వామివారి కథలన్నీ కూడాను శ్రద్ధగా వినండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఏతత్ఫలం శ్రీ గురుపాదార్పణమస్తు. ఏకదా నైమిషారణ్యే ఋషయో శౌనికాదయః ప్రభుచ్చరాగం సర్వం సూతం పౌరాణికం గలు. పూర్వముఖానక సమయమందు సూతుల వారు శౌనికార మహాములందరూ కూడా నైమిషారణ్యమును కూర్చున్న సమయమందు సూతుల వారిని శౌనికార మహాములు అడుగుతున్నారండి. అయ్యా మహానుభావ, వ్రతేన తపసా కిమహా ప్రాప్చనే వాంఛనం ఫలం కడేసే మహాముని.
ధర్మలు ధర్మలు నాకు ఈ కష్టాలన్నీ కూడా తీరిపోయినాయి అని చెప్పి.
ఏ వ్రతం చేసి
ఓబీసీ కమిషన్ ఇచ్చేటువంటి నివేదికని మరి కేంద్ర మంత్రివర్గం ఆమోదించాలి. కేంద్ర మంత్రి మండలి ఆమోదించిన తర్వాత దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన దాన్ని మరి కే పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో ఆమోదం, అదేవిధంగా రాజ్యసభలో ఆమోదం పొందిన తర్వాత ఆయా కులాల్ని బీసీ జాబితాలో ఉన్నటువంటి కులాల్ని ఓబీసీ జాబితాలో చేర్చేటువంటి ప్రక్రియ ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇప్పటికి వరకు ఒక దశని మనం అధిగమించాం, ఇంకా రెండు దశలు మిగిలి ఉన్నాయి. ఆ రెండు దశల్లో కూడా ఈరోజు కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బొందిలి కులస్తులకు ఓబీసీ జాబితాను చేర్చేదానికి.
ए तू आगे आती आती निकली हाँ अच्छे हाँ हाँ तेना फ्लाइट तेना निकल हाँ
దాచుకున్న పుట్టుమచ్చ యాడుందో పట్టి పట్టి చూడవచ్చా. ఒంటిలోనే గోరువెచ్చ కాబట్టే గోరుతోటి నిన్ను గిచ్చా. సొగసు.
Eighty eight zero eighty eight zero ఎనభై ఎనభై ఎయిట్ జీరో.